రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బొల్లెద్దుపాలెం శ్రీ నూకాలమ్మ జాతర మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వచ్చిన భక్తులకు లాటరీ పద్ధతిలో రాఘవపురం బొల్లెద్దుపాలెం మహిళలకు సుమారుగా రెండు వందల పది చీరలు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆడపడుచులకు చీరలు ఇవ్వటం మన హిందూ సాంప్రదాయం. దాని సందర్భంగా జాతర మహోత్సవంలో మహిళలకు చీరలు అందచేయటం వల్ల అమ్మవారి ప్రసాదం అందిందని సంతోషంతో ఉంటారని అన్నారు. ఈ యొక్క జాతర మహోత్సవానికి వచ్చిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేసిన అలగరి వీరరాఘవులు ఈ కార్యక్రమంలో ఇనగంటి బాపనదొర, శ్రీ నూకాలమ్మ తల్లి ఆలయ కమిటీ పెద్దలు బత్తిన వీరాంజనేయులు, నాగవీరాంజలి, కర్రి పురుషోత్తం, కరణం కోటేశ్వరరావు, మంగం శివరామకృష్ణ, కర్రి బండి వెంకటేశ్వరరావు, చింతల దేవి కన్నారావు, రామసేన సభ్యులు, గ్రామస్తులు, భక్తులు, మహిళలు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. నేను ప్రస్తుతం బొల్లెద్దుపాలానికి రాఘవాపురానికి మధ్యలో ఉన్న ఆ రెండు ఊర్ల మధ్యలో ఉన్న నూకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఉన్నాను నేను. ఈ బొల్లెద్దుపాలెం రాఘ రాఘవాపురం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కోరుకొండకి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఈ రెండు గ్రామాలు ఉన్నాయి. ఈ నూకాలమ్మ తల్లిని రెండు గ్రామాల వారి ప్రజలు కూడా చాలా భక్తి ప్రపత్తులతో సేవించుకుంటారు. జాతర అయ్యింది. జాతర అయిన తర్వాత ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ కమిటీ సభ్యులు ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇలాగా జాతర అయిందని అన్నదానానికి ఆహ్వానించారు. నేను నేను ప్రతి జాతరలోనూ కూడా ఈ మధ్యకాలంలో ఆడపడుచుల పేర్లు నమోదు చేయించుకుని వాళ్ళకి పట్టు చీరలు ఇవ్వడం నేను సాంప్రదాయంగా పెట్టుకుని చేస్తూ ఉన్నాను నేను అలాగా. అదేవిధంగా బొల్లెద్దుపాలెం వాడికి నూట ఇరవై చీరలు, అలా రాఘవాపురం వాడికి ఎనభై చీరలు, వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తిని బట్టి మేము ప్రోరటా బేసిస్లో మేము డిసైడ్ చేసాం. అది చాలా వైభవంగా సంతోషంగా ఆడపడుచుల మొహాల్లో కళకళలాడుతూ నేను కూడా భోజనం చేయలేదనే బాధ నాకు లేదు, ఎంతో సంతోషంగా ఉన్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి డైరెక్ట్ స్టేజ్ మీదకి వచ్చి ఆడపడుచు అందరికీ చీరలు ఇచ్చాను. చాలా సరదాగా సంతోషంతో అందరితోటి జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ చాలా హ్యాపీగా ఆనందకరమైన వాతావరణంలో చీరలు పంచడం జరిగింది. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే, మీరు ఒక ఇరవై చీరలు లాస్ట్ తక్కువ వచ్చినాయి కొంచెంసేపు ఆగుతారమ్మా అంటే రాత్రి పదకొండైనా ఉంటాం సార్ మేము తెప్పించండి చెప్పన్నారు. ఆ ఇరవై చీరలు తెప్పించి మేము ఎవరైతే డ్రాలో విలుపొందారో వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అది చీరలు అంటే ఆడవాళ్ళకి అంత ఇష్టం అది. సో అందువల్ల మేము కూడా చాలా సంతోషంతో రామసేన తరపు నుంచి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కూడా నేను ఈ కార్యక్రమాన్ని వైభవంగా చేసి పెడుతున్నాను. చాలా ఆడపడుచుల్లో అయితే మామూలుగా లేదు, ఆనంద ఆనందాతిరేకాలు, చాలా సంతోషంగా ఎంజాయ్ చేశారు. నేను మా మండలాధ్యక్షుడు అంటే ఇనకోడి బాపందర్ గారు, అలాగే నాగప్ప అంజనా అంజనాదేవి గారు, వారి భర్త రాలేదు, మా ధర్మరాజు గారు, మా రామస్థాన స్టాఫ్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. పుప్పాల అర్జునుడు, అలాగే పుప్పాల వెంకటరత్నం గారు. సో వీళ్ళ ఆధ్వర్యంలో ఇంకెవరున్నారు, ప్రెసిడెంట్ గారు వీర్రాఘవులు గారు, అలాగే ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరూ సారథ్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఆ, దొరగారు, అలాగే వీరందరి యొక్క ఆధ్వర్యంలోని చాలా వైభవంగా ఆడపడుచులు చెప్తున్నారు. ఈ నూకాలమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం జరిగే జాతర వేరు సార్, ఈ సంవత్సరం వేరని చెప్పి వాళ్ళు ప్రత్యేకంగా ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఆనందంగా ఎప్పుడూ మర్చిపోలేని విధంగా మీకు ఈ సంవత్సరం జరిపించారని చెప్పి వాళ్ళు తెలియజేశారు. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. జై శ్రీరామ్.